Anganwadi tech YouTube ఛానల్కి స్వాగతం. ముందుగా అందరూ అంగన్వాడీ టీచర్లు మరియు సెక్టార్ సూపర్వైజర్ మేడమ్స్కి మరియు పోషణ అభియాన్ సిబ్బందికి నా నమస్కారాలండి. ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నుంచి వస్తున్నటువంటి అప్డేట్స్ని అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thank you. మనం ఈ వీడియోలో బాల సంజీవిని యాప్లో పిల్లలకి చాలామందికి అయితే ఆధార్ లేదండి. ఆ ఆధార్ లేనటువంటి పిల్లలకి ఆధార్ ఏ విధంగా తీసుకోవాలనే విషయం గురించి మనం ఈ వీడియోలో అయితే చూడబోతున్నామండి. దయచేసి ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. మన డిపార్ట్మెంట్ వారు పిల్లల ఆధార్ నమోదుకు సంబంధించినటువంటి కొన్ని సన్నాహాలు, ప్లాన్స్ అయితే చేస్తున్నారండి. దాని గురించి తెలుసుకుందాం. జీవీడబ్ల్యూవి విఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వారు అయితే ఆధార్ క్యాంప్స్ అయితే twenty third to twenty seventh అనగా ఇరవై మూడో తేదీ నుంచి ఇరవై ఏడో తేదీ వరకు జూలై నెలలో అన్ని సెక్రటేరియట్స్ మరియు స్కూల్స్ అండ్ కాలేజెస్, అంగన్వాడీ సెంటర్స్లలో అయితే క్యాంప్ అయితే నిర్వహించబోతున్నారండి. ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. డిపార్ట్మెంట్ వారు పిల్లల ఆధార్ నమోదుకు సన్నాహాలలో భాగంగా సిడిపిఓ మరియు సూపర్వైజర్ బాల సంజీవిని డాష్బోర్డ్ లాగిన్స్లలో ఒక స్క్రీన్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది అంగన్వాడీ వర్కర్స్ బాల సంజీవిని యాప్లో కాదండి, దయచేసి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అండి. ఇది ఓన్లీ సిడిపిఓ అండ్ సూపర్వైజర్స్ లాగిన్స్లలో ఇచ్చారు. ఈ డాష్బోర్డ్లో అంగన్వాడీ వర్కరు తన సెంటర్ పరిధిలో బాల సంజీవిని యాప్లో పిల్లలకు ఆధార్ కార్డ్స్ లేకుండా తల్లి యొక్క ఆధార్తో రిజిస్టర్ చేసినటువంటి పేర్లు మాత్రమే ఇందులో కనిపిస్తాయి. అంటే పిల్లల ఆధార్లు ఎవరికైతే ఉండిండవో వాళ్ళవి మాత్రమే కనిపిస్తాయి అన్నమాట. తల్లి ఆధార్తో చేసింటారు రిజిస్ట్రేషన్, ఆ పిల్లల లిస్టు మాత్రమే ఈ యొక్క డాష్బోర్డ్లో అయితే కనిపిస్తాయి అన్నమాట. అనగా అంటే పిల్లలకు ఆధార్ లే రాని లేదా వారికి ఆధార్ ఎంటర్ చేయని పేర్లలో మాత్రమే ఈ లిస్టులో అయితే కనిపిస్తాయి అన్నమాట. సో తర్వాత ఒకవేళ పిల్లలకు ఆధార్ కార్డులు వచ్చి ఉంటే వెంటనే అంగన్వాడీ వర్కర్ తన బాల సంజీవిని యాప్లో ఎంటర్ చేసి సబ్మిట్ చేసుకోవాలి. అలా సబ్మిట్ చేస్తే ఇవి వచ్చేసి ఆధార్ లేని పిల్లల లిస్టులోకి అయితే రావండి, మనం ఆధార్ ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే. ఒకవేళ ఆధార్ రాని పిల్లలు లిస్టుకు సంబంధించి అంగన్వాడీ వర్కర్లు వారి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్కి సంబంధించిన సమాచారాన్ని అయితే వారి యొక్క సెక్టార్ సూపర్వైజర్ మేడం గారికి అయితే ఇవ్వవలసి ఉంటుందన్నమాట. అవి కూడా ఏంటంటే ఏమేమి ఇవ్వాలంటే ఎవరికైతే ఆధార్లు లేనటువంటి పిల్లలకు సంబంధించినటువంటి వివరాలు ఒకటి ఏమి ఇవ్వాలంటే సమాచారం, పిల్లవానికి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అందుబాటులో ఉందా, ఉంటే ఎస్ are no ఏదో ఒకటి మనం వాళ్ళకి ఆన్సర్ చేయాలి. తర్వాత వచ్చేసి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్పై ఆధార్ ప్రకారం తల్లిదండ్రుల పేరు ముద్రించబడిందా, కరెక్ట్గా ఉందా అని చెప్పి అడుగుతుందన్నమాట. ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉంటే తల్లిదండ్రుల యొక్క పేరు వచ్చేసి ఆధార్ ప్రకారం ఉందా లేదా అనే విషయాన్ని ఎస్ are no అనేది మనము సెక్టార్ సూపర్వైజర్ మేడం గారికి చెప్పాలన్నమాట. సో ఆధార్ ప్రకారం పేరెంట్స్ పేర్లు లేకోకుంటే మనం నో అని చెప్పి చెప్పాలన్నమాట ఆ ఇన్ఫర్మేషన్ని. తర్వాత వచ్చేసి అంగన్వాడీ సెంటర్లో పిల్లల ఆధార్ను ఎన్రోల్ చేయడానికి పేరెంట్స్ ఆసక్తిగా ఉన్నారా, ఉంటే ఎస్ అని లేకుంటే నో అనే సమాచారాన్ని అయితే ఇవ్వాలన్నమాట. ఒకవేళ ఎవరికైతే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లు ఉండి అంగన్వాడీ సెంటర్లోనే ఆధార్ కార్డ్స్ని ఎన్రోల్ చేసుకుంటామని చెప్పేసి అడిగినప్పుడు ఆ పేరెంట్స్ ఆసక్తిగా ఉన్నారా లేదా అనేది మనం చెప్పాలన్నమాట. ఎస్ అయితే ఎస్, నో అయితే నో అని అయితే సమాచారాన్ని ఇవ్వాలా. ఇది వచ్చేసి తల్లిదండ్రుల యొక్క సమక్షంలో వారితో మాట్లాడి మాత్రమే అంగన్వాడీ వర్కర్ ఆ సమాచారాన్ని ధృవీకరించుకొని సమాచారాన్ని ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. తల్లిదండ్రులకి ఈ విషయాన్ని ధృవీకరించకుండా అంగన్వాడీ వర్కర్ తనంతకు తానుగా చెప్పకూడదన్నమాట. వారితో సంప్రదించి ఈ మూడు విషయాలను అయితే కనుక్కోవాలి. తర్వాత వచ్చేసి సిడిపిఓ అండ్ సూపర్వైజర్ లాగిన్లలో పిల్లల డేటాను ఎంటర్ చేశాక అదే డేటాను సిడిపిఓ మరియు సూపర్వైజర్ లాగిన్లలో కనిపిస్తుంది అనమాట. మనం ఏమి ఎంటర్ డేటాను ఎంటర్ చేసినామనేది. అవసరమైతే ఎంటర్ చేసినటువంటి డేటాను అయితే మళ్ళీ మనం సవరించుకోవచ్చు, చేంజ్ చేసుకోవచ్చు. అలాగే భవిష్యత్తులో పిల్లల ఆధార్ ఎన్రోల్ నమోదు చేయబడితే సిడిపిఓ are supervisor పిల్లల ఆధార్ నమోదు తేదీని అప్డేట్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఒకవేళ పిల్లలు ఆధార్ని ఎన్రోల్మెంట్ చేసుకుని ఉండే తర్వాత మనకు భవిష్యత్తులో సిడిపిఓ are supervisor లాగిన్లో పిల్లల ఆధార్ నమోదు తేదీని అయితే అప్డేట్ చేయాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి పిల్లల ఆధార్ ఎన్రోల్మెంట్ చేసుకున్న తేదీని కూడా అంగన్వాడీ వర్కరు నోట్ చేసి పెట్టుకోవాలన్నమాట, ఏ రోజు ఎన్రోల్మెంట్ చేసుకున్నారనేది. తర్వాత ఆధార్ ఎన్రోల్మెంట్ తేదీని అప్డేట్ చేయడానికి రాబోయే రోజులలో సిడిపిఓ are supervisor లాగిన్లలో కూడా ఈ బాలసంజీవని డాష్బోర్డ్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. కావున పిల్లల date of birth and Aadhaar enrolment గురించి మూడు అంశాల గురించి సమాచారాన్ని అయితే తల్లిదండ్రుల నుంచి అంగన్వాడీ వర్కరు తమ సెక్టార్ సూపర్వైజర్ గారికి అయితే చెప్పాలి. అవి ఏంటంటే మరొకసారి మనం డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అందుబాటులో ఉందా, ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అందుబాటులో ఉంటే అందులో తల్లిదండ్రుల యొక్క పేర్లు ఆధార్ ప్రకారం కరెక్ట్గా ఉన్నాయా లేదా, అలాగే అంగన్వాడీ సెంటర్లలో మనము ఆధార్ని ఎన్రోల్మెంట్ చేసుకోవడానికి ఆసక్తిగా ఉన్నారా లేదా అని ఈ మూడు సమాచారాన్ని అయితే మనం సెక్టార్ సూపర్వైజర్ మేడం గారికి మనమైతే ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఇస్తే వాళ్ళు ఈజీగా చేసేసుకుంటారు. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ మరియు మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి, నేను వాటన్నిటికీ ఆన్సర్ ఇస్తాను. Thank you.